Praise the Lord. బిడ్డలారా, చాలాసార్లు మన జీవితాల్లో ఆత్మలు సంపాదించాలంటే, మన ద్వారా ఒక వ్యక్తి సంరక్షింపబడాలంటే గనక మనం కొన్నిసార్లు త్యాగం చేయాల్సి వస్తుంది. ఏం బిడ్డలారా, ఒకవేళ ఒక వంద రూపాయలు, వెయ్యో, లేకపోతే మన దగ్గర ఉన్న ఏదైనా వస్తువు ఇవ్వాల్సి వస్తే గనక ఇచ్చేస్తాం. కానీ కొన్నిసార్లు మన జీవితాల్లో అవసరమైతే మన ప్రాణం పెట్టవలసి వస్తే పెట్టగలిగే ధైర్యం కలిగినటువంటి వారిగా ఉన్నామా? బైబిల్లో ఒక స్త్రీ ఈ సమయమందు నీకు సవాలు ఇస్తుంది. ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో ఆమె అంటుంది, నేను నశించిన నశించదను. తన ప్రజలు రక్షింపబడిన నిమిత్తము ఆమె ఇలాంటి నిర్ణయం తీసుకుంది, నేను నశించిన నశించదను అంటే అవసరమైతే నా ప్రాణము పెడతాను నా ప్రజల కొరకు, నా జనుల కొరకని నిర్ణయం తీసుకొని ఆమె మూడు దినాలు అద్భుత రీతిగా ఉపవాసం ఉండి ప్రార్థన చేసి యూదులైన వారందరినీ కూడా రక్షించగలుగుతుంది. ఈ మాట వెంటనే నీవు కూడా ఇలాంటి నిర్ణయం తీసుకొని నీ ఇంటి వారిని, నీ బంధువులు, స్నేహితులు, నీ జనులైన వారందరి కొరకు ఎస్ నేను నశించిన నశించదను ఎస్తేరు వలెని అట్టి ప్రార్థన చేసే వ్యక్తిగా మార్చబడగలిగితే నీ ద్వారా కూడా నీ ప్రజలు రక్షింపబడబోతున్నారు. అట్టి భాగ్యం పొందుకోవాలని మహోన్నతుడా నీ బిడ్డలు కూడా ఎస్తేరు వలె నేను నశించినా నశించెదను అనేటువంటి శక్తివంతమైన ప్రార్థన చేసి అట్టి ఉపవాసం ఉండి జనులందరినీ రక్షించుకునే గొప్ప కృప దయచేయమని క్రీస్తువైన నామములో ఈ ప్రార్థనలు అడుగుచు పొందుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.